ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీ ప్రియమైన వారి నుండి మీకు ఒక వార్త రాబోతుంది. అయితే ప్రియమైన వారి నుండి ఎటువంటి వార్త మీకు రాబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kumbhrashi వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి kumbhrashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో కూడా నూతనమైన మార్పులు చేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకి చూస్తే మీది మీ ప్రియమైన వారి నుండి మీకు ఒక వార్త రాబోతుంది. అంటే మీ యొక్క జీవితంలో చాలా ఆప్తులు, మిత్రులు, సన్నిహితులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు ఇలా ఎవరైతే ఉన్నారో అంటే వారితో మీకు చక్కటి బాండింగ్ అనేది ఉంది. అటువంటి వ్యక్తుల నుండి ఒక శుభవార్త మీకు రాబోతుంది. అంటే అది ఎవరి నుండి గురించి అయినా కావచ్చు, కానీ ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క పర్సనల్ విషయానికి సంబంధించింది కావచ్చు, కుటుంబ విషయానికి సంబంధించింది కావచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక గుడ్ న్యూస్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో మీరు పరిచయాన్ని అయితే ఏర్పరచుకోబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే kumbhrashi వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలను అయితే ప్రసాదించబోతుంది. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు గణపతిని ఆరాధించి దా పనిని మొదలుపెట్టండి. అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక సతమతం అవుతున్నట్లయితే ఆ ఊబి నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలుపెట్టడం విషయంలో అనేక రకాల ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. ఆటంకాలను క్లియర్ చేసుకునే విషయంలో మీరు చాలా రోజులుగా సందిగ్ధం అవుతున్నారు. ఆ యొక్క ఆటంకాలను మీరు ఈరోజు క్లియర్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల నుండి లేదా సన్నిహితుల నుండి మీ యొక్క కెరియర్కి సంబంధించి లేదా ఆదాయ మార్గానికి సంబంధించి ఒక శుభవార్తను పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. విదేశాల్లో ఉంటున్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి తమ తల్లిదండ్రుల నుండి కావచ్చు, కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, డబ్బు సమకూరటం లేదు, అటువంటి వారికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క kumbhrashi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా మీ యొక్క మిత్రులతో కానీ బంధువులతో కానీ తగాదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈరోజు ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీరు రియలైజ్ అవుతారు. అలాగే మీ యొక్క మిత్రులు, బంధువులు ఇలా ఎవరైతే ఉన్నారో వారి నుండి ఖచ్చితంగా మీరు ఒక మంచి న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా ఒక పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆ పనిని మీరు పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పనిని మీరు ఈరోజు పూర్తి చేయగలుగుతారు. వ్యవసాయదారులకి కూడా ఈరోజు మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి తగాదాలను పరిష్కరించుకుంటారు. కుల వృత్తులు చేసుకుంటున్న వారు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.